హలో అండి, పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ ఎలానో ఎండు చేప టమాటా చారు కాంబినేషన్ అలా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. అంతేకాదు, నేను చేసే స్టైల్లో ఒకసారి టమాటా చారుని కూడా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఐదు టమాటాలు నేను తీసుకున్నాను. తీసుకొని దానిపైన ముడిసెలను కూడా తీసుకొని వాటర్లో కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో తీసేసుకొని ప్యూరే పట్టించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు, గుప్పెడు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చపచ్చగా దంచుకొని ఆయిల్లో వేయించుకోండి. చిన్న మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసి వేయించుకోండి. పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరేని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక మూడు నిమిషాల పాటు ఉడకనివ్వండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోండి. ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని నానబెట్టుకొని ఆ చింతపండు నీళ్ళని కూడా ఈ టమాటా రసంలోనే వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి. పుల్లగా అనిపిస్తే కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని మరగనివ్వండి. తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోండి. కొత్తిమీర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే చాలా తక్కువగా ఉంది కనుక నేను తక్కువ వేసుకున్నాను. వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు లేదా పన్నెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వండి. మరిగిన తర్వాత వేడి వేడి అన్నంతో ఈ టమాటా రసాన్ని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే మిరియాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే please do like, share and subscribe.